Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే దేశానికి శత్రువులు ఆమూడే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా నిన్న కూడా మనం దీని గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఆగస్ట్ సో మనకి ఫిఫ్టీన్త్ సందర్భంగా అండ్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా నరేంద్ర మోదీ గారు ఢిల్లీలోని ఎర్రకోట నుంచి ప్రసంగిస్తున్నారండి అని చెప్పేసి, ఏదైతే మన్మోహన్ సింగ్ గారిని యొక్క రికార్డును సమం చేశారు అని చెప్పేసి ఇప్పటికి పదోసారి ఇలా మాట్లాడటం అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం అనేది రేపటి కరెంట్ అఫైర్స్లో వస్తుందని చెప్పేసి నిన్నటి వీడియోలో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి నిన్న నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి ఎర్రకోట మీద ఏం మాట్లాడారు? సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాస్ట్ టైం మనకి అంటే si కి సంబంధించి ఒక ప్రిలిమినరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క ఇండిపెండెన్స్ డేకి సంబంధించి కూడా ఒక బిట్ రావడం జరిగిందండి. సో నరేంద్ర మోదీ గారు ఏ అంశం మీద మాట్లాడారని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోలు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో దీని గురించి మనం మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు రేపు రానున్న పోటీ పరీక్షల్లో. సో దీని గురించి చూద్దామండి. ఇప్పటి వరకు అత్యధిక సార్లు అంటే ఎక్కువ సార్లు ఎర్రకోటపై నుంచి మాట్లాడినటువంటి పీఎంగా రికార్డు ఉందండి. ఎవరికి సార్ అంటే జవహర్లాల్ నెహ్రూ గారికి అండి. సో ఇప్పటి వరకు ఆయన అంటే అప్పటి వరకు ఆయన ఉన్నంత వరకు పదిహేడు సార్లు ప్రసంగించారండి. నరేంద్ర మోదీ గారు పదోసారి. సో దాన్ని రీసెంట్గా ఏదైతే మనకి మన్మోహన్ సింగ్ గారు ఉంటారో ప్రీవియస్ పీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి, సో ఆయన పదిసార్లు, నరేంద్ర మోదీ గారు కూడా పదిసార్లు అండి. ఎక్కువగా అయితే మాత్రం పదిహేడు సార్లు సో మనకి నెహ్రూ గారు అండి, జవహర్లాల్ నెహ్రూ గారు దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. సో మరి నిన్న నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దామండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా వీటి నుంచి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అవేంటో చూద్దాం. ఇది మనం చూసినట్లయితే దేశానికి శత్రువులు అంటే ఏంటి సార్ ఆ శత్రువులు అంటే, సో అవి చూసినట్లయితే అవినీతి, ఆశ్రిత పక్షపాతము, బుజ్జగింపు రాజకీయాలు, ఈ మూడు దేశానికి పట్టినటువంటి ఒక చెదలు అని చెప్పేసి ఇవి ఉండకూడదు అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పారండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఆ టెర్మినాలజీ ఇంపార్టెంట్ అండి. సో ఏంటంటే అవి అవినీతి, కరప్షన్ కానివ్వండి, సో ఆశ్రిత పక్షపాతం అండి, పార్షాలిటీ కానివ్వండి, బుజ్జగింపు రాజకీయాలు అంటే కుటుంబ వారసత్వ రాజకీయాలు. సో ఇవనేవి దేశానికి చాలా ప్రమాదకరం అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. అయితే నరేంద్ర మోదీ గారు డెబ్బై ఏడవ ఇండిపెండెన్స్ డే సందర్భంగా సో ఎర్రకోటమై నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ దేశ ప్రజలను ఉద్దేశించండి సో ఒక టర్మినాలజీని ఉపయోగించారండి. ప్రతిసారి వేరే ఒక టెర్మినాలజీ ఉపయోగించేవారు, బట్ ఈసారి వేరే ఒక టెర్మినాలజీని ఉపయోగించారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు సిల్లీగా ఉంటాయి కొన్ని కొన్ని అండి. సో ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో మనకి డెబ్బై ఏడవ ఏదైతే ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా నరేంద్ర మోదీ గారు తొంభై నిమిషాలు మాట్లాడారండి. సో మనకి తొంభై రెండు నిమిషాలు మాట్లాడటం జరిగింది. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అంతకుముందు కూడా ప్రియమైన దేశ ప్రజలారా అని చెప్పి సంబోధించారండి. అంతకుముందు తొమ్మిది సార్లు కూడా నరేంద్ర మోదీ గారు ప్రియమైన దేశ ప్రజలారా అని సంబోధించారు. బట్ ఈసారి మాత్రం ప్రియమైన కుటుంబ సభ్యులారా అని చెప్పేసి ప్రసంగించారండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రియమైన కుటుంబ సభ్యులారా అని చెప్పేసి ప్రసంగించడం జరిగింది. సో మొత్తము తొంభై రెండు తొంభై నిమిషాలు మాట్లాడటం జరిగిందండి. అదేవిధంగా రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా అవతరిస్తుంది అని చెప్పేసి ఆయన ఒకసారి ఉద్ఘాటించడం జరిగింది. ఎప్పటికండి? ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా. సో ఇలా అభివృద్ధి చెందాలి అంటే పారదర్శకత, అదేవిధంగా నిష్పాక్షికత కూడా అవసరం అని చెప్పి చెప్పాడు. అదేవిధంగా మనకి అంటే రెండు వేల పద్నాలుగు ముందర చూసుకున్నట్లయితే భారతదేశం అనేది పదవ ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇప్పుడు వచ్చేసరికి ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగిందండి. సో ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ సెవెన్ లేదా ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుంది భారతదేశం అని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రాలకండి, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి, అంటే కేంద్ర ఖజానా నుంచి రాష్ట్రాలకు అంటే లాస్ట్ తొమ్మిదేళ్లలో సో చెల్లింపులు అనేవి బాగా పెరిగినాయని చెప్పేసి, సో బీజేపీ గవర్నమెంట్ రాకముందర ముప్పై లక్షల కోట్లుగా ఉన్నటువంటి ఖజానా, అంటే ఏవైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రాలకు పంపిణీ చేసే వనరులు అండి, అమౌంట్ అది ముప్పై లక్షల కోట్లుగా ఉండేది. ఇప్పుడు వంద లక్షల కోట్లకండి, వంద లక్షల కోట్లకు పెరిగిందని చెప్పేసి నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థలను బలోపేతం చేయటం కోసము కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలకు ఎంత పంపిణీ చేస్తుంది సార్ అంటే మూడు లక్షల కోట్లను పంపిణీ చేస్తుందండి. అది గతంలో ఎట్లా ఉండేది అంటే పది సంవత్సరాల క్రితం ఎంత ఉండేది అంటే డెబ్బై వేలు కోట్లు మాత్రమే ఇచ్చేది. బట్ ఇప్పుడు మూడు లక్షల కోట్లు ఇస్తున్నామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే ముద్రా స్కీమ్ కింద అండి, అంటే మైక్రో స్మాల్ యూనిట్స్ అని చెప్పేసి అంటాను చూసారు, అలా ముద్రా స్కీమ్ కింద ఎవరైతే చిన్న సన్నకారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కొల్లేటరల్ ఫ్రీ అంటే ఎటువంటి సెక్యూరిటీస్ లేకుండా బ్యాంకు రుణాలను ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది ఈ యొక్క ముద్రా స్కీమ్ కింద. ఈ ముద్రా స్కీమ్ కింద చూసినట్లయితే ఇరవై లక్షల కోట్లను మేము పంపిణీ చేశామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు నిన్న మాట్లాడటం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్యకాలంలో కూడా పదమూడు పాయింట్ ఐదు కోట్ల మంది పేదలు పేదరికం నుంచి బయటకు వచ్చారని చెప్పేసి కూడా నరేంద్ర మోదీ గారు ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరిశోధనా కేంద్రాలండి, అంటే ప్రధానమంత్రి భారతీయ జనౌషధి కేంద్రాలు అని చెప్పేసి అంటామండి, అంటే జనరిక్ మెడికల్ షాపులు అండి. యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి పదివేల షాపులు ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి నెలకొల్పాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో ఆ టార్గెట్లో భాగంగా సో ఇప్పుడు ఆ పదివేలు కాదంటండి, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల జనరిక్ మెడికల్ షాపులను పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా అండి తొమ్మిది వేల ఆరు వందల షాపుల దాకా ఉన్నాయండి ఇప్పుడు దాకా. మీరు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు కూడా భారతదేశం మొత్తం మీద ఎన్ని జనరిక్ మెడికల్ షాపులు ఉన్నాయి సార్ అంటే తొమ్మిది వేల సో దగ్గర దగ్గరగా నాలుగు వందలు చిల్లర దాకా ఉన్నాయండి. తొమ్మిది వేల నాలుగు వందలు తొమ్మిది వేల ఐదు వందల దాకా అటు ఇటుగా ఉన్నాయి. సో అది ఇప్పుడు ఇరవై ఐదు వేలు టార్గెట్ చేశారండి. అంతకుముందు ఏంటి సార్ అంటే పదివేల షాపుల్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్ కల్లా ఎస్టాబ్లిష్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. బట్ ఈ పదివేలు కాదు, ఇప్పుడు ఇరవై ఐదు వేల షాపులను ఎస్టాబ్లిష్ చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా ఈ ఓబీసీ వాళ్ళండి, అదర్ బ్యాక్వర్డ్ కాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో చేతి వృత్తులు చేసుకుంటారో, అంటే మనకి వడ్రంగులు కానివ్వండి, న్యాయ బ్రాహ్మణులు కానివ్వండి, రజకులు కానివ్వండి, ఏదైతే మనకి గోల్డ్ పనిచేసేవాళ్ళు కానివ్వండి, స్వర్ణకారులు అంటారండి, ఇలాంటి వాళ్ళ కోసము సో మనకి ఓబీసీ కోసం ఇలాంటి వాళ్ళ కోసం విశ్వ విశ్వ విశ్వకర్మ జయంతి సందర్భంగా అంటే మనకి సెప్టెంబర్లో అండి అది ఉంటుంది. విశ్వకర్మ జయంతి సందర్భంగా పది పదిహేను వేల కోట్లతో అండి పదిహేను వేల కోట్లతో కూడా ఒక స్కీమ్ని మేము తీసుకొస్తున్నాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు ప్రసంగించిన వాటిలో ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. సో మనకి ఎగ్జామ్లో రావడానికి, సో అందువల్ల ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. ఇందాక చెప్పాం కదా, అత్యధికంగా మాట్లాడిన వ్యక్తి అంటే పదిహేడు సార్లు జవహర్లాల్ నెహ్రూ గారు, ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. వికేంద్రీకరణే మా విధానం అని చెప్పేసి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెల్లడి. సో నరేంద్ర మోదీ గారి స్టాండ్ విన్నాం, మరి ఇప్పుడు రాష్ట్రం యొక్క స్టాండ్ కూడా వినాలిగా. మరి రాష్ట్ర పురోగతి ఏంటి అని చెప్పేసి, అభివృద్ధి ఏంటి అని చెప్పేసి అది కూడా మనం డిస్కస్ చేయాలిగా. రాష్ట్రాలు అంటే పర్టికులర్గా ఇది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు యూజ్ అవుతుందండి పర్టికులర్. ఇది మనం చూసినట్లయితే రైతు భరోసా కింద మేము యాభై రెండు లక్షల మంది రైతులకి అకౌంట్లో డబ్బులు వేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనకి యాభై రెండు లక్షల మంది రైతులు బెనిఫిట్ పొందుతున్నారట. దీనివల్ల రైతు భరోసా వల్ల మీ అందరికీ తెలిసిందే, రైతు భరోసా అని చెప్పేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు వేస్తారండి. ఆరు వేలేమో నరేంద్ర మోదీ గారు ఉంటాయి, ఏడు వేల ఐదు వందలు జగన్మోహన్ రెడ్డి గారివి ఉంటాయి. సో ఎవరైతే యొక్క పంటలకు సంబంధించి రైతుల యొక్క పెట్టుబడి సాయంగా రైతు భరోసాని సంబంధించి అందిస్తూ ఉంటారు. యాభై రెండు లక్షల మంది బెనిఫిట్ పొందుతున్నారంట ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా దీనికి సంబంధించి రైతు భరోసా కేంద్రాలండి ఎన్నున్నాయి సార్ అంటే ఇప్పటికీ పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల నుంచే రైతులకి విత్తనాలు కానివ్వండి, సో వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని కానీ మొత్తం మేము ప్రొవైడ్ చేస్తున్నాము, రైతులకి సర్వీసెస్ చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో అందువల్ల మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండిపెండెన్స్ డే సందర్భంగా, సో మనకి ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఏదైతే ఆగస్టు ఫిఫ్టీన్త్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారో ఆ ప్రసంగంలో భాగంగా మొత్తం ఎన్ని రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయని చెప్పేసి అన్నారంటే పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా అమ్మఒడి కింద నలభై నాలుగు లక్షల మంది తల్లులు బెనిఫిట్ పొందుతున్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుందండి. సో మీ అందరికీ తెలిసింది అమ్మఒడి అని చెప్పేసి పదిహేను వేల రూపాయలు ఇస్తారు, తల్లి అకౌంట్లోకి వేస్తారు. అలాంటి తల్లులు ఎంతమంది బెనిఫిట్ పొందుతున్నారంట? నలభై నాలుగు లక్షలు. అదే రైతు భరోసా అయితే మాత్రం యాభై రెండు లక్షలు. గుర్తుంచుకోండి, ఇలాంటి ఫిగర్లు కూడా ఎగ్జామ్లు అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలల్లో ఐదు వందల అరవై రెండు రకాల మందులు కూడా మేము అందుబాటులో ఉంచాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదండి, ఆ హాస్పిటల్స్లో ఎన్ని రకాల మందులండి, ఐదు వందల అరవై రెండు రకాల మందులు మేము అవైలబిలిటీలో ఉంచాము ప్రజల కోసం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా కొత్తగా పదిహేడు వైద్య కళాశాలను కూడా మేము తీసుకొచ్చాము అని చెప్పి చెప్తున్నారండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఈ గత నాలుగేళ్ళలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజెస్ని మేము తీసుకొచ్చాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి, సో ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో నూట ఇరవై ఏడు ఇండస్ట్రీస్ని స్థాపించారంటండి. వన్ ట్వంటీ సెవెన్ ఇండస్ట్రీస్ని స్థాపించాము. సో దీంట్లో భాగంగా మొత్తం పెట్టుబడులు అరవై ఏడు వేల నూట తొంభై ఆరు కోట్లు వచ్చినాయండి. సో దానివల్ల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఏడు ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలు కల్పించాము అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏంటి సార్ అది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నూట ఇరవై ఏడు కొత్త ఇండస్ట్రీస్ అండి, అంటే మనకి ఈ యొక్క పరిశ్రమలు అని చెప్పేసి అంటాం, ఇవి పెట్టామని, వీటి ద్వారా అరవై ఏడు వేల నూట తొంభై ఆరు కోట్లు పెట్టుబడులు వచ్చాయని, వీటి వల్ల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఏడు ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. సో దీంట్లో భాగంగానే ఎవరైతే ఈ యొక్క పెట్టుబడులు పెట్టాలనుకున్నటువంటి వ్యాపారవేత్తలు ఉన్నారో వీళ్ళ కోసము వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ అని తీసుకొచ్చామని, ఈ యాప్ ద్వారా ఆన్లైన్లో వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లోనే మేము పర్మిషన్ ఇస్తాము, అంటే ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి, ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఎంఎస్ఎంఈలు అండి, అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే చిన్న చితకాక పరిశ్రమలు అండి. ఇవేంటివి వన్ ట్వంటీ సెవెన్ పెద్ద పెద్ద పరిశ్రమలు. మరి చిన్న చిన్న పరిశ్రమలు అయితే మాత్రము రెండు లక్షల తొమ్మిది వందల తొంభై ఐదు వచ్చినాయని చెప్పేసి పెట్టామని చెప్పేసి వీటి వల్ల సో పన్నెండు పాయింట్ ఆరు ఒకటి అంటే పన్నెండు లక్షల అరవై ఒక్క వేల ఉద్యోగాలు మేము కల్పించాము అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారండి. సో ఇది బాగా గుర్తుంచుకోవాలండి. ఇది ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అయితే నూట ఇరవై ఏడు, అది కాకుండా మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అయితే మాత్రము రెండు లక్షల తొమ్మిది వందల తొంభై ఐదు, దీనివల్ల ఉద్యోగాలన్నీ పన్నెండు పాయింట్ ఆరు ఒక లక్షలు వచ్చాయని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా దిశ యాప్ అండి, మీ అందరికీ తెలిసిందే దిశ యాప్ అని చెప్పేసి. సో ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల మంది దిశ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకున్నారు ప్లే స్టోర్ నుంచి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు పదిహేనో తారీఖున ప్రజలను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలండి. సో ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. వీటి నుంచి ఎంతమంది తల్లులు అమ్మ ఒడి పథకాన్ని పొందుతున్నారని చెప్పేసి ఇలా ఎగ్జామ్లో అడగొచ్చు. సో అందువల్ల స్టేట్ని అండ్ సెంట్రల్ని మనం ఇప్పుడు కవర్ చేయడం జరిగింది. ఇదేమో నరేంద్ర మోదీ గారి స్టాండ్, ఇదేమో జగన్మోహన్ రెడ్డి గారి stand. Right, so next one చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి మనకి సులభ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు అండి. అతని పేరు వచ్చేసరికి బిందేశ్వర్ పటక్ అని చెప్పేసి అంటామండి. సో అతని పేరు వచ్చేసరికి బిందేశ్వర్ పటక్ అని చెప్పేసి పటక్ లేదా పాటక్. సో మనకి బిందేశ్వర్ పాటక్ అని చెప్పేసి కూడా అంటామండి. సో ఇతను ఏం సార్ అంటే చనిపోవడం జరిగిందండి నిన్న. సో మనకి ఇతను సడన్గా చనిపోవడం జరిగిందండి. మీకు సులభ్ కాంప్లెక్స్ అనగా సులభ్ అనగానే టాయిలెట్స్ బాగా గుర్తొస్తాయండి ఫస్ట్. ఇతన్నే టాయిలెట్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారండి. టాయిలెట్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో కూడా అంటే పల్లెటూరులో కూడా టాయిలెట్ ఉంది అంటే కారణం ఇతనేనండి. సో ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఒక టాయిలెట్ ఉండాలని చెప్పేసి సో ప్రజల్లో కొంత అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టి గవర్నమెంట్ బాగా పుషింగ్ చేసి ఈ యొక్క టాయిలెట్ల యొక్క ప్రాధాన్యతను చెప్పినటువంటి వ్యక్తి అండి. సో ఇతను నిన్న చనిపోవడం జరిగింది. ఇతను బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను చనిపోయాడు కాబట్టి రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇతని గురించి ఏం బిట్టి అడగొచ్చు సార్ అంటే, సో ఇటీవల కాలంలో బిందేశ్వర్ పాఠక్ అనే వ్యక్తి చనిపోయారు కదా, ఇతను ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఏది క్రింద ఇచ్చిన ఆప్షన్స్లో అని చెప్పేసి అంటారు. అప్పుడు మనం ఏం పెట్టాలి, సులభ్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి అంటారు. ఏంటి సార్ ఆ సులభ్ ఇంటర్నేషనల్ అంటే ఈ టాయిలెట్కి సంబంధించిన అంటే సఫాయి కర్మాచారులు అని చెప్పేసి అంటారా, అంటే మ్యాన్ హోల్స్ ఇవన్నీ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి సో దీని యొక్క వ్యవస్థ అండి ఇది. మరి ఇది ఎప్పుడు సార్ అంటే ఎప్పుడు సార్ ఎస్టాబ్లిష్ చేశారంటే పంతొమ్మిది వందల డెబ్బైలో అండి. నైన్టీన్ సెవెంటీలో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఢిల్లీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఇతనికి పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో ఎప్పుడైనా వ్యక్తులు చనిపోయిన వ్యక్తులు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు, సో ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళకి ఏమైనా అవార్డ్స్ ఉంటే ఏ సంవత్సరంలో వచ్చింది ఇలా చదువుకోవాలని చెప్పామండి. సో మరి ఇతను పంతొమ్మిది వందల డెబ్బైలో సులభ్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి పెట్టాడు. మరి దీనికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇతని సేవలకు గాను పద్మభూషణ్ అవార్డు వచ్చి రావడం జరిగిందండి, పద్మభూషణ్. ఆ తర్వాత ఇతను బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో మరి ఈ పద్మభూషణ్తో పాటుగా ఇతనికి ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా అంటే ఎస్, కొన్ని అవార్డ్స్ వచ్చినాయండి. అవేంటో చూద్దాం. ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చినాయండి. The Stockholm water prize అని చెప్పేసి ఒక అవార్డు వచ్చింది. అదేవిధంగా the legend of planet అనే అవార్డు, ఎనర్జీ గ్లోబల్ అవార్డు అని చెప్పేసి కొన్ని ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా ఇతనికి రావడం జరిగింది. సో పద్మభూషణ్ అనేది బాగా గుర్తుంచుకోండి, నైన్టీన్ నైన్టీ వన్లో ఇతనికి రావడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, ఇతను బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. అక్షయ్ కుమార్కు భారత పౌర పురస్కారం అని చెప్పేసి అక్షయ్ కుమార్ గారు మరోసారి వార్తల్లో వచ్చారండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇతను ప్రముఖ బాలీవుడ్ నటుడు, మీ అందరికీ తెలిసిందే. ఇతను భారత పౌరసత్వం తీసుకున్నాడండి. అంటే జనరల్గా ఇతను గతంలో కెనడా పౌరసత్వం ఉండేదండి. సో ఇప్పుడు కెనడా పౌరసత్వం కాదని చెప్పేసి మళ్ళీ భారత పౌరసత్వాన్ని తీసుకోవడం జరిగింది. సో ఎందుకు తీసుకున్నాడు అని ఎగ్జామ్లో అడగర్లే, కానీ ఇటీవల కాలంలో క్రింద ఇచ్చిన ఆప్షన్స్లో ప్రముఖ బాలీవుడ్ నటుడు అండి, ప్రముఖ బాలీవుడ్ నటుడు భారత పౌరసత్వాన్ని పొందారు కదా, అతని పేరేంటి అని అడుగుతారు, అంతే, సింపుల్ క్వశ్చన్. సో అది అక్షయ్ కుమార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో అంతే తప్ప ఎందుకు ఏంటి అని అడుగుతా అది అడగరండి, అది ఎగ్జామ్లో అడగరు. అంటే అతను ఎప్పుడో నైన్టీన్ నైంటీస్లో తన మూవీస్ అన్నీ ఫ్లాప్ అయినాయని, దగ్గర దగ్గరగా పదిహేను వరకు ఫ్లాప్ అయ్యాయని, సో కొంచెం ఆ బాధతో ఇతను పౌరసత్వాన్ని వదులుకున్నాడని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చాయండి. అవి ఎగ్జామ్లు అడగర్లే కానీ ఆ పేరు స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి, Akshay Kumar, Akshay Kumar. Right, next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే I A F inducts Heron Mark two drones అని చెప్పేసి వార్తలోకి రావడం జరిగిందండి. ఐఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కొత్తగా ఒక నాలుగు డ్రోన్స్ ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారండి, ఇవి డ్రోన్స్ అండి. వాటి పేరు ఏంటి సార్ అంటే హెరాన్ మార్క్ టూ డ్రోన్స్ అని చెప్పేసి అంటాం. వీటిని నిఘు కోసం ఐఏఎఫ్ వాళ్ళు తీసుకోవడం జరిగిందండి, అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో ఏదైతే మనకి నార్థరన్ స్టేట్లో అంటే ఈ యొక్క చైనా పాకిస్తాన్ థ్రెట్ అనేది మనకి బాగా ఉందని చెప్పేసి అక్కడ ఇవి గస్తీ కాస్తూ ఉంటాయండి, నిఘు పెడుతూ ఉంటాయి. సో అందుకోసం నాలుగిటినండి, ఫోర్ ఫోర్ సో మనకి హెచ్ఎం టూ అని చెప్పేసి అంటాం షార్ట్ ఫామ్లో. హెచ్ఎం టూ అంటే H means Heron, M means Mark two drones. So వీటిని తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎవరు యూజ్ చేస్తారని ఎగ్జామ్లో అడుగుతారండి, అంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళ, నేవీ వాళ్ళ, లేకపోతేనేమో ఆర్మీ వాళ్ళ అంటారు. That is air force అని చెప్పేసి గుర్తుంచుకోండి. లేదా ఇటీవల కాలంలో హెరాన్ మార్క్ టూ డ్రోన్స్ అనేవి ఇవి వచ్చినాయి కదా, అవి ఎక్కడ వాటిని వాటి యొక్క సేవలను ఎక్కడ ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి అడగొచ్చు. సో అది అసలుకి నార్థరన్ సెక్టార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. విమానయాన రంగంలో లింగ సమానత్వానికి కమిటీ అని చెప్పేసి ఒక న్యూస్ రావడం జరిగింది, ఒక కమిటీ రావడం జరిగింది. ఏంటి సార్ అంటే దేశ విమానయాన రంగంలో లింగ సమత్వాన్ని సాధించడానికి సలహాలు ఇవ్వడానికి నలుగురు సభ్యులతో కమిటీని విమానయాన నియంత్రణ సంస్థ అండి, సో మనకి డీజీసీఏ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ప్రతి దాంట్లో కూడా ఉమెన్ ఈక్వాలిటీ ఉండాలి, ప్రియారిటీ ఉండాలి, మెన్ ఉమెన్ సమాన అవకాశాలు ఉండాలి. అట్లా ఉంటేనే భారతదేశం అనేది ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా అభివృద్ధి చెందిన దేశంగా అవుతుందని చెప్పేసి చాలా దేశాల్లో కూడా ఉమెన్కి రెస్పెక్ట్ ఇస్తున్నారని, అంటే వాళ్ళల్లో కూడా అవకాశాలలో సమాన అవకాశాలు ఇస్తున్నారని చెప్పేసి, సో ప్రతి సెక్టార్లో కూడా అలా అవకాశం ఉండ ఉండాలి అని చెప్పేసి అన్ని దేశాల భావన. అయితే దీంట్లో భాగంగా విమానయాన రంగంలో కూడా మన భారతదేశంలో ఫిఫ్టీ ఫిఫ్టీ అండి. సో ఎవరైతే వృత్తి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి అని చెప్పేసి ఒక ప్రపోజల్ ఉంది. సో ఎవరు సార్ ఆ ప్రపోజల్ తీసుకొచ్చింది అంటే ఐసిఏఓ అని చెప్పేసి అంటామండి, ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం, ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి. సో ఇది ఫిఫ్టీ ఫిఫ్టీలో మెన్ అండ్ ఉమెన్ సమానంగా ఉండాలి, వాళ్ళకి విమానయాన రంగంలో అవకాశాలు ఉండాలని చెప్పేసి ఒక టార్గెట్ని పెట్టుకుంది. సో వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేస్తే ఆయా దేశాలకు సంబంధించినటువంటి విమానయాన సంస్థలు అనేవి ఆ రూల్స్ని ఫాలో అవుతూ ఉండాలి. మన భారతదేశానికి సంబంధించి ఎవరిసారి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేసేదంటే డీజీసీఏ అండి. డీజీసీఏ అంటే Directorate General of Civil Aviation అని చెప్పేసి అంటాం. సో వీళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేశారండి. అంటే ఈ కమిటీ ఆరు నెలల్లో తన నివేదికను ఇవ్వాలని చెప్పేసి ఒక బ్లూ ప్రింట్ ఇవ్వాలని చెప్పేసి చెప్పింది. అంటే ఈ యొక్క విమానయాన రంగంలో సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వాలి చెప్పండి మాకు అని చెప్పేసి ఒక నలుగురితో కమిటీని వేసింది. ఆ కమిటీలో ఉన్న సభ్యులు ఎవరు అని ఎగ్జామ్లో అడగొచ్చు, లేకపోతే ఒక ముగ్గురు పేర్లు ఇచ్చి ఒక వ్యక్తి పేరు కానిదేది అని చెప్పేసి ఇలా కూడా అడగొచ్చు. సో అందువల్ల వాళ్ళ ముగ్గు నలుగురు పేర్లు ఏంటి సార్ అంటే ఒకటి వచ్చేసరికి సురిత్వా సక్సేనా అని చెప్పేసి ఒకళ్ళు ఉన్నారండి. అదేవిధంగా ఆర్పి కాశ్యప్ అని చెప్పేసి, పవన్ మాలవి అని చెప్పేసి, కవితా సింగ్ అని చెప్పేసి వీళ్ళ నలుగురు ఆధ్వర్యంలో ఓ ఫోర్ మెంబర్స్ కమిటీని వేయటం జరిగింది. ఎవరు సార్ అంటే డీజీసీఏ వాళ్ళు వేయటం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇక డీజీసీఏ హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే మనకి ఢిల్లీలో ఉంటుందండి. సో మనకి director general of civil aviation అని చెప్పేసి అంటాం. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే వాళ్ళు ఉండాలి, వృత్తి నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తులు. సో ఈ యొక్క విమానయాన రంగంలో వర్క్ చేయాలి. సో ఎటువంటి అలా చేయాలి అంటే ఎటువంటి మనం మెజర్మెంట్ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఆ కమిటీ అనేది ఒక బ్లూ ప్రింట్ సిక్స్ మంత్స్లో సో దీనికి డీజీసీఏ వాళ్ళకి సబ్మిట్ చేస్తుంది. సో దాని మీద వేసిన కమిటీ ఆ నలుగురు పేర్లు గుర్తుంచుకోండి. సో ఇంపార్టెంట్ కమిటీస్ అనే టాపిక్లో దీన్ని మనం కవర్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఫుట్బాల్ దిగ్గజం హబీబ్ ఇక లేరు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇతను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి, ఫుట్బాల్ దిగ్గజం. సో ఇతను పంతొమ్మిది వందల డెబ్బై అరవై డెబ్బై ఆ శతకంలో ఫుట్బాల్ ఆడినటువంటి ఒక క్రీడాకారుడు. సో రీసెంట్ అంటే నిన్న చనిపోవడం జరిగిందండి. సో ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ అవార్డ్స్ ఏమైనా వచ్చినాయా, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి అలాంటివి చదువుకోవాలని చెప్పాం. సో ఇప్పుడు మనకి హబీబ్ అనే వ్యక్తి ఏ రాష్ట్రం అంటే తెలంగాణ, హైదరాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను పంతొమ్మిది వందల డెబ్బైలో బ్యాంక్ ఏదైతే మనకి బ్యాంకాక్, సో మన ఆసియా క్రీడలో కాంస్యం గెలిచిన జట్టులో ఇతను కూడా ఒక సభ్యుడు అనమాట. అదేవిధంగా ఇతనికి సంబంధించి ఇతనికి అర్జున అవార్డు కూడా రావడం జరిగిందండి. సో అర్జున అవార్డు అనేది భారతదేశంలో క్రీడాకారులకు ఇచ్చే రెండవ అతిపెద్ద క్రీడా అవార్డు అండి. ఫస్ట్ అయితే మాత్రం ఖేల్ రత్న అండి, మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఇస్తారు. ఆ తర్వాత సెకండ్ హైయెస్ట్ స్పోర్ట్ హానర్ ఏంటి సార్ అంటే మనకి అర్జున అవార్డు అండి. నైన్టీన్ సిక్స్టీ వన్లో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్యాష్ ప్రైజ్ అనేది పదిహేను లక్షలుగా ఉంది. సో ఆ యొక్క అర్జున అవార్డుని ఇతనికి పంతొమ్మిది వందల ఎనభైలో బహుకరించారండి. పంతొమ్మిది వందల ఎనభైలోనే సో ఈ యొక్క అర్జున అవార్డు ఇతను తీసుకోవడం జరిగింది. సో అందువల్ల ఇతని పాయింట్లు ఏంటి సార్ అంటే ఇతను హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆసియా క్రీడల్లో కాంస్య పథకంలో గెలిచినటువంటి జట్టులో ఇతను ఒక మెంబర్. సో ఇతనికి అర్జున అవార్డు అనేది పంతొమ్మిది వందల ఎనభైలో రావడం జరిగిందని పాయింట్లు గుర్తుంచుకోండి చాలు ఎగ్జామినర్. ఇంకంతకాడికి మళ్ళీ దాన్ని భూతద్దంలో పెట్టి స్క్రూటినైజ్ చేయొద్దండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఇరవై మూడేళ్ల తర్వాత మణిపూర్లో హిందీ సినిమా ప్రదర్శన అని చెప్పేసి ఒక న్యూస్ రావడం జరిగిందండి. మణిపూర్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగింది. సో అయితే మన విక్కీ కౌశల్ నటించిన ఊరి the surgical strike చిత్రాన్ని తిలకించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారు. సో మనకి నిన్న ఏదైతే జనరల్గా పంతొమ్మిది రెండు వేల సంవత్సరంలో అండి, సో రెండు వేల సంవత్సరంలోనే హిందీ చిత్రాలు మణిపూర్లో ఆడకూడదు, నిషేధం అని చెప్పేసి అక్కడ రాజకీయ విభాగం ఒకటి ఉంటుందండి. సో ఏంటి సార్ అంటే అది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అని, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అని చెప్పేసి ఒక రాజకీయ విభాగం అనేది రెండు వేల సంవత్సరంలో మణిపూర్లో హిందీ చిత్రాలు ఆడడానికి నిషేధం అని చెప్పేసి వాళ్ళు అన్నారండి. అప్పటి నుంచి ఒక్క హిందీ చిత్రం కూడా అక్కడ ఆడలేదు. బట్ నిన్న మాత్రము ఇరవై మూడేళ్ల తరువాత మనకి the Uri the surgical strike ఈ చిత్రం అనేది నిన్న ప్రదర్శించారండి మణిపూర్లో ఒక థియేటర్లో. ప్రజలు భారీ ఎత్తున చూడటానికి వచ్చారని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఇది ఇరవై మూడేళ్ల తర్వాత కదా, అందువల్ల మన ఎగ్జామ్లు అడగొచ్చు. అదీ కాక మణిపూర్ అనేది వివాదాస్పదంగా ఉంది. ప్రపంచమంతా మణిపూర్ విషయాన్ని ఖండిస్తూ ఉన్న సందర్భాలు ఉన్నాయి. నరేంద్ర మోదీ గారు కూడా నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మణిపూర్ అంశం గురించి మాట్లాడారు. సో ఖచ్చితంగా మణిపూరు ప్రజలకు ప్రపంచంతో పాటుగా భారతదేశం కూడా చేయూతనిస్తుందని చెప్పేసి, మణిపూర్ ప్రజల వెంటే భారతదేశం అంతా ఉంది అని చెప్పేసి కూడా నిన్న ఆయన ప్రసంగించడం జరిగింది. సో మీ అందరికీ తెలిసింది అక్కడ మైతేయి, కూకీ, నాగా వర్గాల మధ్య గొడవ జరుగుతుందని చెప్పేసి. సో దానికి సంబంధించి రీసెంట్గా మనకి అజయ్ లాంబా కమిటీ కానివ్వండి, సుప్రీంకోర్టు నేతృత్వంలో కమిటీ కానివ్వండి, ఇలాంటి విషయం మనం డిస్కస్ చేసామండి. సో ఈరోజు మూవీ వచ్చింది, గుర్తుంచుకోండి. సో ఎవరు సార్ ఈ యొక్క సర్జికల్ స్ట్రైక్ చిత్ర నిర్మాత అంటే విక్కీ కౌశల్ నటించిన, సో అతను నటించాడండి. సో అతను నటించింది, నిర్మాత కాదు, అతను నటించినటువంటి సో మనకి మూవీ అండి. ఆ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే సో దేశంలోని ఏ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర హోదాకు పోరాడిన ఉద్యమకారులకు రిజర్వేషన్ను ఆమోదించింది అంటే that is Uttarakhand అండి. సో మనకి ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ అనేది రాష్ట్రం అనేది ఆమోదించడం జరిగింది. రైట్. సో దీన్నే దేవభూమి అంటారు కూడా మీ అందరికీ తెలిసిందే. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ప్రతిరోజు మనం ఏమైతే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్న కరెంట్ అఫైర్స్ కానివ్వండి, సో వీడియోస్ కానివ్వండి, సో ఒకటికి రెండు సార్లు నోట్స్ రాసుకోవడం, వినడం, ఒకటికి రెండు సార్లు చదువుతూ ఉండండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు మెయిన్స్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయి. So thank you, all the best.